హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ బెస్ట్ ప్రైస్కి అపోజిట్ సైడ్లో మనకి అంటే వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. అండ్ సో మెనీ వీడియోస్ మనం సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వాచ్ చేసాము. అయితే ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ కంప్లీట్గా మనకి new year special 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 designs, అది కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి సైజెస్ అండ్ కలర్ చార్ట్ అయితే అదిరిపోయిందండి. నాకు తెలిసైతే న్యూ ఇయర్కి అసలు సంక్రాంతికి కలిపి కూడా కొనేసుకుంటారు. బ్లాక్ ఫ్లోరల్, అలానే మనకి పింక్ కలర్, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. అండ్ కంప్లీట్గా చెప్పినట్లుగానే సంథింగ్ సంథింగ్ స్పెషల్ అండ్ మనకి హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. వైట్ ప్యాటర్న్ అయితే అదిరిపోయిందండి with dupatta, Alia designs and చాలా చాలా మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీడియోలో మీకు సైజు అలానే ప్రైజు ఎంత పడుతుంది ఇవన్నీ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయండి. సో మీరు చేయాల్సిందల్లా వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అండ్ కమెంట్ కూడా అయితే యాడ్ చేయండి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, కంప్లీట్ లేటెస్ట్ లాంచ్డ్ అనమాట. Santosh readymades, Guntur Vaishnavi wholesale cloth market, A block. So video అయితే వాచ్ చేసేద్దాము.
ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇదంతా కూడా మనకు వచ్చరికి ఆలియా కట్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మీకు హ్యాండ్స్కి వచ్చేసరికి ఏమో లేస్ ఇచ్చారండి. అండ్ బార్డర్ కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది. అండ్ కట్ లేస్ అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి M to XXL size ఉంటుంది. M to XXL అంటే కాంబో సెట్ అయితే ఉంటుంది, మీకు యాజ్ యూజువల్గా అందరికీ తెలుసండి. దానికి వచ్చేసరికి మనకి దుపట్టా కూడా ఇచ్చేసారనమాట. సేమ్ బ్లాక్ కలర్ ప్యాటర్న్లోనే డిజిటల్ వేర్ దుపట్టా వస్తుంది. కేవలం 999 రూపీస్ మాత్రమే. 2 పీస్ సెట్ అయితే వస్తుందన్నమాట. అండ్ M to XXL చెప్పాం కదా, ఆ సైజెస్లో మీరు ఒక్కసారి అయితే లుక్ వేసుకోవచ్చు. సో XXL, XL, అలానే మనకి L, M అనమాట. చూసుకున్నారు కదా, మనకి 999 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎక్స్ట్రాడినరీ ఉంది బ్లాక్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ అనమాట. సో బ్లాక్ తర్వాత వైట్ సూపర్ కదా అసలు. సో ఇది కూడా మనకు వచ్చేసరికి M to XXL size అండి. హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి సీక్వెన్స్, మొత్తం కూడా మీనాకారి థ్రెడ్ వర్క్ అయితే డిఫరెంట్గా ఇచ్చేసారు. అది కూడా మనకి థ్రెడ్ కూడా లైట్ కలర్ చార్ట్లో అయితే ఇవ్వటం అయితే జరిగింది. M to XXL అండి. కాంబో సెట్ యాజ్ యూజువల్గా సేమ్ సేమ్ అంటే మనకు వచ్చేసరికి చెప్పాం కదా, M to XXL, M, L, XL, XXL 4 sizes ఉంటాయండి. ఎం కావాలన్న వాళ్ళు ఎం తీసుకోవచ్చు, ఎల్ కావాలన్న వాళ్ళు ఇంకా యాజ్ యూజువల్గా. ఇంకా మనకి ప్రైస్కి వచ్చేసరికి 750 అయితే పడుతుంది అనమాట. లాంగ్ టాప్ అయితే వస్తుంది. అది కూడా మొత్తం అంబరిల్లా షేప్ అండి. అండ్ మీరు ఇంకా సైజెస్ వారైతే ఒకసారి గమనించేస్తే మీకు పేస్ అనేది తెలిసిపోతున్నాయి అనమాట. XXL size అయితే వస్తుంది. And M to XXL size అండి, 750 రూపీస్ మాత్రమే. అండ్ వైట్ అండ్ బ్లాక్ పక్క పక్కనే చూసాము, సూపర్ ఉంది. ఎవరికి ఏ కలర్ నచ్చితే వాళ్ళు ఆ కలర్ అనేది పర్చేస్ చేయండి చక్కగా.
నెక్స్ట్ మరొక డిజైన్లోకి వెళ్ళిపోదాం. Wine colour. So మొత్తం కూడా మనకు వచ్చేసరికి రెయిన్బో డిజైన్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఇట్లా మనకి జెరీ థ్రెడ్ వర్క్తో హెవీ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ బార్డర్ చూస్తున్నట్లయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది పీస్ మాత్రం. అండ్ నాకు కూడా నచ్చేసిందండి. వైన్ కలర్ మొత్తం కూడా మనకి జరీ బుట్టా వచ్చింది. అలానే మనకు వచ్చేసరికి మొత్తం కూడా మీరు ఆల్ ఓవర్ వచ్చేసరికి డ్రెస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇలా బుట్టా ఇచ్చేసి కింద బార్డరు, హ్యాండ్స్, అలానే యోక్ పార్ట్ దగ్గర కూడా మొత్తం హైలైట్ చేశారనమాట. సేమ్ సైజ్ అండి, M to XXL combo sets అనమాట. M to XXL 850 rupees పడుతుంది. ఎవరికి నచ్చిన సైజు, ఎవరికి I mean A design నచ్చితే ఆ డిజైన్ మీరు పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి బా సూపర్ డిజైన్ అండి. మోస్ట్ హెవీ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఏంటంటే ఇదే అనమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా అయితే వస్తాయి. అండ్ ఇది ఇలా మనకి అంటే క్రషింగ్ మోడల్లో కుచ్చులు కుచ్చులుగా వచ్చి మొత్తం దాని మీద కూడా వైట్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇంకా డ్రెస్ అంతా కూడా అలానే వస్తుందండి. కింద మాత్రం హెవీ స్టోన్ వర్క్తో మనకి వర్క్ ఇచ్చేసారనమాట. కలర్ వచ్చేసరికి షుబూరి ప్యాటర్న్ టైప్ అయితే వస్తుంది. మనకు వచ్చేసరికి క్రీమ్ కలర్ మీద మనకి షుబూరి టైప్ పింక్ కలర్ అనేది ఇచ్చారనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది కూడా మనకి M to XXL size as యూజువల్గా అంటే కాంబో సెట్ వస్తుంది. దానికి కూడా మనకి బెల్ట్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైను, రేపు అప్డేట్ డిజైన్ కూడా ఇదేనండి 2024కి. అండ్ 999 రూపీస్ అయితే పడుతుంది. M to XXL size combo set. చూసారు కదా, కలర్ చార్ట్ అయితే ఒకటే ఉంటుంది.
సో చూస్తున్నారు కదండి.
నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి టాప్ అనమాట. ఇది కూడా మనకి ఆరిఫా బ్రాండ్. మీకు ప్రతిదీ కూడా ఆరిఫా బ్రాండ్ అయితే చూపించడం జరుగుతుంది. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. డిఫరెంట్గా థ్రెడ్స్ ఇచ్చారు. అలానే మనకు వచ్చేసరికి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా వైట్ థ్రెడ్ వర్క్ అండి. వైట్ థ్రెడ్తో పాటు మనకు వచ్చేసరికి జరీ వర్క్, గోల్డ్ జరీ వర్క్ కూడా వర్క్ ఇచ్చేసారనమాట. మనకి 3/4 హ్యాండ్స్ పక్కగా వస్తాయి. హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి టాప్కి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్యాంట్ అండి, మనకు వచ్చేసరికి నైరా ఫ్యాంట్ టైప్ అయితే వస్తుందన్నమాట. ఓన్లీ 2 పీస్ సెట్ అండి, 3 పీస్ సెట్ అయితే కాదు, 2 పీస్ సెట్ అయితే ఉంటుంది. సేమ్ కలర్ యాజ్ యూజువల్గా combo set M to XXL size అనమాట. 850 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. సో నెక్స్ట్ మరొక డిజైన్ మరొక ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది కూడా మనకు వచ్చేసరికి టాప్ అండి. మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి వచ్చేసరికి కోటాపతి లేస్ అయితే ఇచ్చేసారనమాట. సో కిందంతా కూడా డబల్ షేడ్ అండి. పైన వచ్చేసరికి క్రీమ్ కలర్ ఇచ్చారు. కింద వచ్చేసరికి మనకి రెడ్ కలర్ తీసుకొని దాని మీద మొత్తం కూడా మనకి జరీ వర్క్తో లెహరియా లైన్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ డ్రెస్ మొత్తం కూడా లైట్ కలర్, అలానే మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ కలరు టాప్ అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి మనము ఫ్యాంట్ అయితే చూసేద్దాము. సో మనకి పైన అంతా కూడా టాప్ ఎలా అయితే ఉంటుందో అదే కలర్లో ఫ్యాంటు.
సేమ్ డబల్ కాంబినేషన్లోనే మనకి షిఫాన్ దుప్పటా, సేమ్ సైజ్ అండి. M to XXL size combo sets, super collection, new updates, new designs, అదిరిపోయే డిజైన్స్ కూడాను. అండ్ మనకు వచ్చరికి 2024 న్యూ ఇయర్కి ఎవరికైనా కొత్త డ్రెస్ పర్చేస్ చేయాలనుకుంటే సంతోష్ రెడీమేడ్స్కి అయితే వెళ్ళిపోండి. Shop number 29, Guntur Vaishnavi wholesale cloth market. మీకు అందరికీ తెలిసిన షాపే. ఎవరైతే కొత్తగా వీడియో అనేది వాచ్ చేస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అనేది చేయకపోవడం మర్చిపోకండి. సో 1 lakh అనేది చాలా దగ్గరలో ఉన్నాము. మీ సపోర్ట్ ఇంతే సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. 1 lakh అయితే హ్యాపీగా రీచ్ అయిపోతాం మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడాను. సో నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసరికి జామెట్రికల్ డిజైన్ టైప్లో మొత్తం మనకు వచ్చేసరికి డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. నైరా కట్టు, అది కూడా మనకి ఆలియా డిజైన్, థ్రెడ్స్ ఇచ్చేసారు. 3/4 హ్యాండ్స్, ఎమ్ ఎల్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంట్ అనమాట. So dupatta, so 3 piece set ఆలియాలోని నైరా cut టైప్లోనే వస్తుంది. 999 రూపీస్ అయితే పడుతుంది. ఓన్లీ 2 సైజెసే ఉన్నాయండి, ఎమ్ ఎల్ సైజెసే ఉన్నాయన్నమాట. బాగుంది కదా కలెక్షన్ కూడా వచ్చేసరికి. సో 2 సైజెస్లోనే అవైలబుల్గా ఉంది. ఆరిఫా కాబట్టి ఈవెన్ కొంచెం ఎల్కి ఎక్స్ఎల్కి మిడిల్లో ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. మనకు వచ్చేసరికి మొత్తం కూడా లాంగ్ టాప్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి డిఫరెంట్గా వైట్ అండ్ పింక్ కలర్, అంటే మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం పింక్ కలర్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా వైట్ లైన్స్ అయితే ఇచ్చారు. యోక్ పార్ట్ దగ్గర కూడా మొత్తం మనకి జెరీ వర్క్, అది కూడా సిల్వర్ జెరీ వర్క్. కిందంతా కూడా మనకి ఒకసారికి సిల్వర్ లైన్ అయితే తీసుకున్నారండి. చాలా బాగుంది. M to XXL size, 850 rupees. అన్నీ కూడా న్యూ అప్డేట్స్ అనమాట. 2024కి న్యూ ఇయర్కి కొత్త సంవత్సరంకి అప్డేట్స్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. సంతోష్ అండ్ శారీస్ రెడీమేడ్స్ అండి. సో చూస్తున్నారు కదా, వీడియో అనేది ఫుల్ ప్లెజ్డ్గా వాచ్ చేయండి. మనకి దుప్పటా కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది బాదని దుప్పటా. ఎవరు మిస్ చేసుకోకండి ప్లీజ్.
ఫ్రెండ్స్, వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ 2024లో అయితే కలిసేద్దాము. సో అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. అందరికీ కూడా keep smiling, bye bye, tata. Santosh Sarees and Readymades నుంచి హ్యాపీ న్యూ ఇయర్.